నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ దివ్య.
సో ఇప్పుడు 2025లో మకర రాశి వాళ్ళకి ఎలా ఉండబోతుంది?
మకర రాశి వాళ్ళకి మనకి 2025 సంవత్సరం మార్చి 29 తర్వాత ఇవి పోతుంది. శనీశ్వరుడు పక్కకు తప్పుకుంటున్నాడు.
Okay.
ఏలినాటి శని దోషం నుంచి పక్కకి వెళ్ళిపోతున్నాడు. కాబట్టి ఈ రాశి వారంతా కూడా పంచమంలో ఉన్నటువంటి గురుడు వల్ల ఈ సంవత్సరం వద్దంటే డబ్బును చూశారు, ఉద్యోగాలు సంపాదించారు, జాబు లేనటువంటి వాళ్ళు.
Okay.
అండ్ ఈఎంఐలు అన్నీ కూడా కట్టుకోవడం అనేటటువంటి జరిగినాయి. అండ్ what not, ఒక్క భార్యాభర్తల మధ్య గొడవలు మాత్రం ఉన్నాయి.
Okay.
కోర్టుల్లో వీళ్ళు భార్యాభర్తలు కేసులు వేసుకున్నారు. అటువంటి వాళ్ళు ఎంతమంది పాపం నచ్చ చెప్పినా కూడా వీళ్ళు వినకుండా వీళ్ళ మా మొండి పట్టుదలతో ఈ మకర రాశి వాళ్ళు వెళ్ళారు. అండ్ ఈ మకర రాశి వాళ్ళు చక్కగా డిసిప్లిన్కి మరో రూపం వీళ్ళు ఒక విధంగా.
Okay.
అందువలన మా శని అధిపతి కాబట్టి జాగ్రత్తగా వీళ్ళని భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి గొడవల్ని కొంచెం హాస్టైల్ చేసుకోవాలి, కేసులు కోర్టులో ఉన్నటువంటి కేసెస్ని.
Okay.
ఇక వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో డబ్బు పుష్కలంగా వస్తుంది, వృత్తి బ్రహ్మాండంగా ఉంటుంది. అండ్ ఈ యొక్క మకర రాశి వాళ్ళకి ఒక డేంజర్ మనకి ఎప్పుడు దాకా ఉందంటే ఈ యొక్క కుజుడు కర్కాటక రాశిలో ఉన్నంత వరకు ఉంది, ఒక 2-3 నెలలు అనమాట.
Okay.
అది ఏంటంటే ఎందుకంటే కుక్క కరుస్తుంది వీళ్ళని.
<chuckles>
కాబట్టి ఈ యొక్క అప్పుల బాధలు ఇటువంటి బాధలతో వీళ్ళు లేనటువంటి వాళ్ళు గ్యారంటీ కుక్క కరుస్తుంది, అందులో డౌట్ లేదనమాట.
Okay.
కాబట్టి ఇది ఒక్కటే కుక్కలు ఉన్న చోట ఒంటరిగా వెళ్లకుండా కొంచెం చూసుకుంటూ ఉండాలా.
Okay.
And ఈ యొక్క బంధుమిత్రులు విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు, చాలా బాగుంటుంది. మా మహిళలు కూడా చాలా చక్కగా పెళ్ళిళ్ళు అవుతాయి, పిల్లలు పుడతారు, స్థలాలు కొంటారు, ఇళ్ళు కొంటారు, బంగారం కొంటారు. ఇంకేం కావాలి చెప్పు.
Okay. So అందరికీ బాగానే ఉంది. కొంచెం భార్య భర్తల మధ్యనే కొంచెం బాగాలేదని చెప్పారు.
వీళ్ళ వల్లే అది కూడా, భార్యలు కాంప్రమైజ్ అయినా వీళ్ళు కాంప్రమైజ్ కారు.
ఓకే. సో వాళ్ళకి ఏమైనా పరిహారం చెప్తారా?
అది పరిష్కారం ఏం చేసుకోవాలంటే వీళ్ళందరికీ కూడా జిల్లేడు చెట్టుకిచ్చి వీళ్ళని పెళ్లి చేయాలి, ఈ మగాళ్ళని తీసుకెళ్ళి.
హుహు.
ఇది తాంత్రిక విద్య.
ఓకే. ఓకే.
అది ఎవరికి చేస్తారు? పెళ్లి కానటువంటి వాళ్ళకి చేస్తారు.
ఓకే.
మరి ఆల్రెడీ పెళ్లి అయిపోయింది కదా వీళ్ళకి అందుకనే వీళ్ళు ఏం చేసుకోవాలంటే సుమంగళి వ్రతం అని ఒక వ్రతం ఉంటుంది.
అవును. ఓకే.
పార్వతీదేవిని పూజ చేసుకోవాలి, పార్వతీదేవి వ్రతం చేసుకోవాలి.
హుహు.
లేదా అంగారకుడు, కుజుడు డౌన్గా ఉన్నాడు కాబట్టి అంగారక కుజుడికి చేసుకోవడం, లేదా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఓం శరవణ భవ అనే మంత్రంతో చేసుకోవడం, రావి చెట్టు చుట్టూ తిరగడం, ప్రదక్షిణాలు, ఉత్తుత్తి ప్రదక్షిణాలు చేస్తే తోలు తీసేస్తాడు శనీశ్వరుడు.
ఓకే. ఓకే.
నీళ్లు పోయాలి ఒక 3 బకెట్లు.
ఓకే.
ఈ విధంగా చేస్తే చాలు.
ఓకే. ఓకే. చాలా చక్కగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.